అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు 22వ భాగం. రచయిత రూప గారు. అవును కన్నా, పెళ్లికి ఒప్పుకున్నావన్న ఆనందంలో జాతకాలేమీ చూడకుండా మిమ్మల్ని బయటకు పంపించాను. చివరికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. దానికి దీనికి ఏంటి సంబంధం? సంబంధం ఉంది కన్నా. పెళ్ళంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలంటారు. కానీ భూమి విషయంలో నేను అవేవీ చూడలేదు. కానీ తర్వాత నాకు తెలిసింది తను ఒక అనాథ అని. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటన్నట్టుగా చూశాడు ఆకాష్. నీకు కరుణకి పెళ్లి చేయాలని. వాట్ అని గట్టిగా అంటాడు ఆకాష్. తను ఏం మాట్లాడిందో బోధపడి, అది కాదు కన్నా, కరుణ కూడా మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది కదా, ఇన్ని రోజుల్లో తన మీద నీకు ప్రేమ కలగలేదా? తను నా ఫ్రెండ్ అమ్మా, అలా నేను ఎప్పుడూ చూడలేదు, చూడలేను కూడా. నా దగ్గర మాట్లాడినట్టు కరుణ దగ్గర మాట్లాడకు, పాపం తను వింటే తప్పుగా అనుకుంటుందని చెప్పి నేను కాసేపు రెస్ట్ తీసుకుంటానని పడుకుంటాడు ఆకాష్. నువ్వు ఆ మాయలాడి మోజులో పడిపోయావు, అందుకే నీకు కరుణ ప్రేమ కనిపించడం లేదు. నీకు ఆ భూమికి ఎలా ఎండింగ్ కార్డ్ వేయాలో నాకు తెలుసు. ఇప్పుడు మాట్లాడి నిన్ను బాధ పెట్టి నీ హెల్త్ని పాడు చేయలేనని అనుకుని బయటకు వెళ్తుంది. అపోలో హాస్పిటల్లో బెడ్ మీద కూర్చొని విండోల నుంచి బయటకు చూస్తూ ఏంటో ఆలోచిస్తోంది భూమి. డోర్ నాక్ చేస్తూ పూజా శ్రీను లోపలికి వస్తారు. వాళ్ళని చూసి చిన్నగా నవ్వి తల మీద చున్నీ కప్పుకుంటుంది. ఎలా ఉన్నారని అడుగుతుంది. ఆ మాట మేము అడగాలి భూమి, ఎలా ఉంది ఇప్పుడు నీకు అని శ్రీను పూజ ఒకేసారి అడుగుతారు. గుడ్, ఇంకో 3 to 4 డేస్లో డిశ్చార్జ్ అయిపోతాను. నీ గురించి తెలిసిన వెంటనే భయం వేసింది భూమి. అసలు నిన్ను చూస్తామనుకోలేదు అంకుల్ చెప్తూ ఉంటే కళ్ళల్లో నుంచి నీళ్ళొచ్చేశాయని భూమిని హక్ చేసుకొని అంటుంది పూజ. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, ఏడవకు అని సముదాయిస్తుంది. అవును భూమి, ఆకాష్ సార్ని లండన్ తీసుకుని వెళ్ళారంటగా, ఎలా ఉంది అని అడుగుతాడు శ్రీను. స్పృహలోకి వచ్చారంట, బట్ స్టిల్ రికవరీ అవ్వడానికి టైం పట్టొచ్చు. అంటే అప్పటి వరకు మీ ఇద్దరు దూరంగా ఉండాల్సిందేనా? నువ్వు సార్ని చూడటానికి వెళ్ళవా భూమి అని అడుగుతుంది పూజ. సార్ త్వరగా కోలుకోవడం కావాలి, తర్వాత ఎలానో దూరంగానే ఉండాలి కదా అని అంటుంది. అంటే ఏంటని అడుగుతుంది పూజ. అబ్బబ్బా, ఎన్ని ప్రశ్నలు వేస్తావు తల్లి, అది వదిలే, కానీ ఆఫీస్లో నీ వర్క్ ఎలా ఉంది? సారీ భూమి, చెప్పడం మర్చిపోయా, మనం క్లయింట్స్కి ఇవ్వాల్సిన మెటీరియల్స్ పోస్ట్ పోన్ అయ్యాయి. సార్కి యాక్సిడెంట్ అయిందని తెలిసి వాళ్ళు డేట్ మార్చారు, బట్ స్టిల్ వర్క్ పెండింగ్లోనే ఉంది. ఎలా చేయాలో చెప్పడానికి సార్ లేరు అండ్ కరుణ గారు కూడా లేరు. ఏం చేయాలో తెలియక మేనేజర్లు తలకొట్టుకుంటున్నారు. నిజమే కదా, నేను ధనంజయ్ సార్తో మాట్లాడతాను, మీరు కంగారు పడకండి. ఇంతలో తల మీద చున్నీ కిందకు పడటం వల్ల తనని చూసిన శ్రీను పూజ షాక్ అవుతారు. వెంటనే పడిన చున్నీని పైన వేసుకొని కంగారు పడకండి, సర్జరీ వల్ల హెయిర్ రిమూవ్ చేశారని నేను రెస్ట్ తీసుకుంటా బాయ్ అని అటు తిరుగుతుంది భూమి. పూజకి ఏం మాట్లాడాలో తెలియలేదు. వెంటనే శ్రీను భూమి ఒక్కసారి పైకి లే అని అంటాడు. ప్లీజ్ శ్రీను, నన్ను ఒంటరిగా వదిలేయండి కొంచెంసేపు, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా లే అనేసరికి కన్నీళ్ళు తుడుచుకొని లేస్తుంది. పక్కనే ఉన్న బ్లూ కలర్ క్లాత్ తీసుకొని భూమి తల చుట్టూ కడతాడు. నీ హెయిర్ పెరిగే వరకు ఇదే నీకు ప్రొటెక్ట్ చేస్తుంది, కావాలంటే నువ్వే చూడని ఫోన్ కెమెరా ఓపెన్ చేసి ఇస్తాడు.
ఇంతకు ముందు కన్నా ఇది కొంచెం బెటర్గానే ఉంటుంది, thanks అని చెప్తుంది. అలా కాసేపు వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతూ ఉండగా ధనుంజయ్ గారు హాస్పిటల్కి రీచ్ అవుతారు. వెంటనే భూమి రూమ్కి వచ్చి చూస్తాడు. కంపెనీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ల్యాప్టాప్లో చూస్తూ ఉంటుంది. భూమి అని పిలుస్తాడు. ఆ పేరు చాలా ప్రేమగా వినిపిస్తుంది. వెంటనే తలెత్తి సార్ అని అంటుంది. ఎలా ఉంది తల్లి ఇప్పుడు? బాగున్నాను సార్. ఆకాష్ సార్ హెల్త్ ఎలా ఉంది? కొంచెం కొంచెంగా కోలుకుంటున్నాడమ్మా. అయినా ఈ టైంలో ల్యాప్టాప్లో ఏం చేస్తున్నావు? కంపెనీ పరిస్థితి బాగాలేదు. ఇంకో 1 మంత్లో మెటీరియల్ పంపించాలి క్లయింట్స్కి. దానికి సంబంధించి డిజైన్స్ చెక్ చేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, రెస్ట్ తీసుకో, లేకపోతే నీ హెల్త్ మళ్ళీ పాడవుతుంది. లేదు సార్, ఇది ఆకాష్ సార్ ఎంతో కష్టపడి డీల్ చేసిన ప్రాజెక్ట్, చూస్తూ చూస్తూ పోనివ్వలేను. ఆయన ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. ఆయన తన తల నిమిరి, రేపటి నుంచి నేను ఆఫీస్కి వెళ్తున్నానమ్మా, నువ్వు కంగారు పడకు. అదేంటి సార్, మరి ఆకాష్ సార్ దగ్గర ఎవరుంటారు? విజయ్ అని మన బ్రాంచే అక్కడ చూస్తున్నాడు. ఆ అబ్బాయి, మీ ఆంటీ వాళ్ళ అన్నయ్య కరుణ, ఇంతమంది ఉన్నారు. ఏమైనా అవసరమైతే నేను వెళ్తాను. ఇంట్లో అమ్మాయి కూడా ఒక్కతే ఉందని చెప్తాడు. సరే సార్, మీ ఇష్టం అని అంటుంది. సరే తల్లి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను నాన్నతో మాట్లాడొస్తానని వెళ్తారు. బయట డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు భాస్కర్ రావు గారు. అతన్ని చూసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి భూమి విషయం అంతా కనుక్కుంటారు ధనుంజయ్ గారు. అలా డాక్టర్తో కాసేపు మాట్లాడి భాస్కర్రావు గారిని తీసుకుని బయట గార్డెన్లోకి వస్తారు ధనుంజయ్ గారు. మమ్మల్ని క్షమించండి భాస్కర్రావు గారు, కస్తూరి ఉద్దేశం వేరు, కొడుకు పరిస్థితి ఇలా అయ్యిందని తట్టుకోలేక భూమిని అలా మాట్లాడిందే తప్ప తన మనసులో ఎలాంటి దురుద్దేశం లేదని చెప్తాడు. అయ్యో, మీరంతగా చెప్పాల్సిన అవసరం లేదు, కన్న కొడుకును ఆ పరిస్థితిలో చూసిన ఎవరికైనా అలాగే రియాక్ట్ అవుతారు. మీరేమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ విషయం ఇంతటితో మర్చిపోండి. ఆకాష్ బాబుకి ఎలా ఉంది? వాడు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఇంకొక 2 నెలల్లో నడుస్తాడని డాక్టర్ చెప్పారు. మంచి విషయం చెప్పారండి. భూమి పరిస్థితి కూడా కొంచెం కొంచెంగా మెరుగు అవుతోంది. డాక్టర్తో మాట్లాడి ఇంకో 2 రోజుల్లో డిశ్చార్జ్ చేశాక వెళ్దాం అనుకుంటున్నాం. తనకి హాస్పిటల్లో ఎన్విరాన్మెంట్ ఏమీ పడటం లేదు. ఇంకా ఇంకా వీక్గా అయిపోతుందని నా మనసు కనిపిస్తోంది. సరే, మీ ఇష్ట ప్రకారమే చేద్దామని వాళ్ళు కాసేపు అలా మాట్లాడుకుని ధనుంజయ్ గారింటికి స్టార్ట్ అవుతారు. ఇంటికి వచ్చిన ధనుంజయ్ గారు డైరెక్ట్గా పైన శ్రియా రూమ్కే వెళ్తారు. తను నిద్రపోతూ ఉంటుంది. డిస్టర్బ్ చేయడం ఎందుకని వెనుతిరిగిన అతనికి నాన్న అనే పిలుపు వినిపిస్తుంది. తల్లి, నువ్వు ఇంకా పడుకోలేదా అని అంటాడు. లేదు నాన్న, నిద్ర రావట్లేదు, జస్ట్ అలా కళ్ళు మూసుకొని ఉన్నానంతే. ఇప్పుడు అన్నయ్యకి ఎలా ఉంది? అదే అమ్మాయి భూమి కూడా ఎలా ఉందని అడుగుతుంది. ఇద్దరు బాగున్నారు. భూమిని ఇంకో 2 డేస్లో డిశ్చార్జ్ చేస్తారు. ఆకాష్కి 2 మంత్స్ టైం పడుతుంది నడవడానికి. ఆ మాట వినగానే మళ్ళీ తన కళ్ళల్లో కన్నీరు జలజల చాలిపోతుంది. తల్లి, నువ్వేడవకు అమ్మ, అన్నయ్యకి తగ్గిపోతుంది. నాన్న, ఇంతకీ యాక్సిడెంట్ చేసింది ఎవరనేది తెలిసిందా? లేదు తల్లి, భూమి కోలుకున్నాక ఎస్ఐతో మాట్లాడి తన దగ్గర కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాను. సరే నాన్న, నేను ఒకసారి అన్నయ్యతో మాట్లాడతాను. ఓకే తల్లి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పి తలుపు దగ్గరగా క్లోజ్ చేసుకొని కిందకు వస్తాడు ధనుంజయ్ గారు. ఇలా 3 డేస్ గడిచాక భూమి హెల్త్ కొంచెం క్యూర్ అవుతుంది అని డాక్టర్ తనని డిశ్చార్జ్ చేస్తాడు. ఆటోలో భూమి ఇంటికి తీసుకొని వస్తారు భాస్కర్ రావు గారు. వాళ్ళని అక్కడే ఉండమని చెప్పి భాను గారు ఎర్రనీళ్ళతో టెంకాయలతో దిష్టి తీసి ఇంటి వెనక పడేస్తుంది. ఇంతకు ముందులాగా భూమి చలాకీగా ఉండటం కానీ మనుషులతో కలివిడిగా ఉండడం కానీ చేయట్లేదు. ఎప్పుడు చూసినా ఏదో పరధ్యానంలో ఉండడం భాస్కర్ రావు గారు గమనించారు. ఒకరోజు నైట్ భూమి తన గదిలో ఒంటరిగా కూర్చొని ఉండడం చూసి భాస్కర్ గారు రూమ్లోకి వెళ్ళి భూమి అని పిలుస్తారు. వెనక తిరిగి చెప్పండి నాన్న అంటుంది. తల్లి, నీకు ఇష్టం లేకపోతే మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం, అంతేకాని నువ్వు ఇలా ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆలోచనలో ఉంటే నా మనసు తరుక్కుపోతుందని బాధపడుతూ చెప్తాడు. ఒక వెర్రి నవ్వు నవ్వి, లేదు నాన్న, మనం ఎక్కడికి వెళ్ళినా ఆకాష్ సార్కి తెలిసిపోతుంది, మనల్ని కట్టిపెట్టడం అంతా క్షణంలో పని. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు తల్లి? పెద్దవాళ్ళు అంటారు కదా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలని. అలానే నేను కూడా ఆకాష్ సార్కి నా మీద ఉన్న ప్రేమని ప్రేమతోనే తీసేయాలి, ఆయనకు దూరంగా వెళ్ళిపోవాలి. అది సాధ్యపడేలా నాకు కనిపించట్లేదు తల్లి. నన్ను నమ్మండి నాన్న, నేను అన్నీ చూసుకుంటాను. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. కానీ ఈ టైంలో వద్దమ్మా, ఇంకా నీ ఆరోగ్యం పూర్తిగా కోలుకోలేదు. లేదు నాన్న, ఆఫీస్లో చాలా వర్క్ పెండింగ్లో పడింది. ధనంజయ్ గారికి ఏం చేయాలో కూడా తెలియదు. చెప్పడానికి కరుణ గారు లేరు, ఆకాష్ సార్ లేరు. నేను వెళ్తే కొంచెం హెల్ప్ అవుతుంది. సరే తల్లి, నీ ఇష్టం, నేను కాదనను, కానీ ఎక్కువ స్ట్రెస్ మాత్రం తీసుకోవద్దు. సరే నాన్న. నెక్స్ట్ డే మార్నింగ్ తన డైలీ రొటీన్ని స్టార్ట్ చేస్తుంది భూమి. త్వర త్వరగా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటే తనను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. కానీ అవి ఏమీ పట్టించుకునే స్థితిలో భూమి లేదు. డైరెక్ట్గా ధనంజయ్ గారి క్యాబిన్కే వెళ్తుంది. మే కమిన్ సార్ అని అడుగుతుంది. తన వాయిస్కి డోర్ వైపు చూస్తూ భూమి నువ్వేంటమ్మ ఇక్కడ అని అడుగుతాడు ధనంజయ్ గారు. ఇంట్లో ఉంటే చాలా బోర్గా అనిపిస్తోంది అండ్ వర్క్ కూడా చాలా పెండింగ్లో ఉంది. సో నా వైపు కొంచెం హెల్ప్ చేద్దామని వచ్చాను. కానీ నీ హెల్త్ని రిస్క్లో పెట్టాలని నేను అనుకోవట్లేదు. నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా, ఎలాగోలాగా ఇవి నేను ఫిగర్ అవుట్ చేస్తానని అంటాడు. No problem sir, I will help you. ఆకాష్కి తెలిస్తే కోపడతాడమ్మా. పర్లేదు సార్, నేను చూసుకుంటానని తన క్యాబిన్కి వెళ్తుంది. క్యాబిన్కి వచ్చిన భూమికి ఎందుకో చాలా వెల్తీగా ఉంటుంది. ఆ క్యాబిన్లో ఏ మూల చూసినా ఎక్కడ చూసినా ఆకాష్ జ్ఞాపకాలు తనకు పదే పదే గుర్తొస్తుంటాయి. గట్టిగా ఊపిరి పీల్చుకుని తన డిస్క్ దగ్గరికి వెళ్ళి కావాల్సిన థింగ్స్ అన్ని తీసుకొని బయటకు వచ్చి పూజ పక్కనే కూర్చుంటుంది. భూమి నువ్వేంటి ఇక్కడ, అయినా నీ హెల్త్ ఇంకా సెట్ కాలేదు కదా, నువ్వెందుకు వచ్చావని అడుగుతుంది పూజ. మనం ఈ విషయం గురించి మళ్ళీ మాట్లాడదాం పూజ, వర్క్ ఉంది నాకని అంటుంది. సరే అని వర్క్లో బిజీ అయిపోతారు అందరూ. ఇలా 2 వారాలు గడుస్తాయి. క్లయింట్స్కి ఇవ్వాల్సిన మెటీరియల్ మీద భూమి కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఆ పనిలో పడి ఆకాష్ని దూరం పెట్టేస్తుంది. తన ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు. ఒకవేళ ధనంజయ్ గారు మాట్లాడించడం ట్రై చేసినా ఏదో ఒక విధంగా తప్పించుకునే ప్రయత్నాలు చేస్తుంది. వర్క్ ప్రెషర్లో ఉందని ధనంజయ్ గారు ఆకాష్ అనుకుంటారు. మెటీరియల్ క్లయింట్స్కి ఇవ్వాల్సిన రోజు రానే వచ్చింది. మెటీరియల్స్ అన్నీ క్లయింట్స్కి సబ్మిట్ చేయడంతో వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ అయ్యి, ఇలాంటి మీ కంపెనీ నీతో వర్క్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రాజెక్ట్స్ మీతో ఇంకా ఎన్నో చేయాలని అనుకుంటున్నాము. We are really looking forward to work with you అని ధనంజయ్ గారికి చెప్తారు. ఆ మాటలు వింటున్న ధనంజయ్ గారు చాలా ఆనందపడతారు. ఆ ఇయర్ బెస్ట్ కంపెనీగా ధనంజయ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అవార్డుని సొంతం చేసుకుంటుంది. ఆ అవార్డు తీసుకున్నప్పుడు ధనంజయ్ గారి ఫేస్లో చెప్పలేని ఆనందం. ఇన్ని సంవత్సరాలుగా వర్క్ చేస్తున్న ఇలాంటి మూమెంట్ రానందుకు, అది ఇప్పుడు ఒక ఆడపిల్ల సాధ్యం చేసినందుకు, అది తన కాబోయే కోడలు అని తెలిసి ఆయన ఛాతీ ఉప్పొంగుతుంది. అవార్డు తీసుకున్నాక మైక్లో మీరు కొట్టే ఈ క్లాప్స్, మీరు ఇచ్చే ఈ ప్రశంసలు అండ్ ఈ అవార్డు అన్నీ కూడా నా ఆఫీస్లో పనిచేస్తున్న నా ఎంప్లాయ్ భూమి తనకి ఇవి చెందాలి అని చెప్పాడు. తన హార్డ్ వర్క్, తన తెలివితేటలు, తన కృషి, పట్టుదల వల్లే ఈరోజు ఈ Dhananjay group of industries the best కంపెనీగా నిలిచి ఈ అవార్డు తీసుకుంది. ఇలాంటి ఎంప్లాయ్ నా కంపెనీలో ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you Bhoomi, thank you so much అని తన స్పీచ్ని ముగించుకొని స్టేజ్ నుంచి కిందకు దిగుతాడు ధనుంజయ్. ఇవన్నీ లైవ్లో వింటున్న భూమి, భాస్కర్రావు గారు, భాను, నిర్మలమ్మ, గీత ఆనందంతో క్లాప్స్ కొడతారు. అలానే లండన్లో ఉండి వింటున్న ఆకాష్ ఫేస్లో తెలియని smile and you did Bhoomi అన్న పదం ఆయన నోటి నుంచి వస్తుంది. పక్కనే వింటున్న కస్తూరి గారు, దివాకర్ మొహాల్లో నెత్తురు చుక్క ఉండదు. కరుణ మన భూమి సాధించింది అని ఆకాష్ గర్వంగా చెప్తూ ఉంటే కరుణ మనసు చలించిపోతుంది. అక్కడ ఉండడం ఇష్టం లేక బయటకు వచ్చేస్తుంది కరుణ. ఈ కొన్ని రోజుల్లో కస్తూరి గారు, దివాకర్ గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కరుణని ఆకాష్కి దగ్గర చేయలేకపోయారు. అతని ప్రతి మాటలోనూ భూమి పేరే వినిపిస్తుంది. బయట కుర్చీలో ఏడుస్తూ ఉన్న కరుణను చూసి వెనక నుండి సునీత ఇలా అంటుంది, కరుణ నువ్వేం బాధపడకమ్మా, ఇంకొన్ని రోజులు రేపు నీకు ఆకాష్కి పెళ్ళయ్యాక అని మాట పూర్తి చేయకముందే, అమ్మా ఇంకా ఆపమ్మా, నీకు ఇంకా అర్థం కావడం లేదా? మీరెన్ని ప్రయత్నాలు చేసినా ఆకాష్ మనసులో నాకు గోరంత చోటు కూడా లేదు. ఒక ఫ్రెండ్గా తను నాకు ఫస్ట్ ప్లేస్ ఇచ్చాడు. అదే ఇప్పుడు ప్రేయసిగా, రేపు భార్యగా అతని మనసులో నాకు ఎటువంటి స్థానం ఉండదమ్మా. ఎందుకంటే అది ఆల్రెడీ భూమి సొంతమైపోయింది. దయచేసి మీరు ఈ ప్రయత్నాల్ని ఆపండమ్మా. తను ఇప్పటి వరకు నన్ను మంచి ఫ్రెండ్గా చూస్తూ ఉన్నాడు. రేపు ఈ విషయం కనుక తనకి తెలిస్తే కనీసం మనిషిగా కూడా నన్ను ట్రీట్ చేయడు. నిజమే, నేను చిన్నప్పటి నుంచి ఆకాష్ని ఇష్టపడుతూ ఉన్నాను. కానీ అతని తలరాతలు భూమి మాత్రమే ఉందమ్మా. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ప్రతి ఆడపిల్ల అనుకుంటుంది. కానీ అదే ప్రేమ అవతలి వ్యక్తి నుంచి కూడా వస్తే ఆ బంధానికి విలువ ఉంటుంది. ఇలా బలవంతంగా అబద్ధాలు చెప్పి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ రేపు కాపురం అయితే చేయలేం కదమ్మా. దయచేసి మీకు దండం పెడతాను, నువ్వు నాన్నతో కానీ ఆంటీతో మాట్లాడి ఈ అబద్ధాల పురాణాన్ని ఇక్కడితో ఆపేయండి. లేకపోతే నేనే వెళ్ళి ఆకాష్కి మొత్తం నిజం చెప్పేస్తాను. కోపంతో లేచి బయటకు నడుచుకుంటూ వచ్చేస్తుంది కరుణ. ఇదంతా దూరం నుంచే వింటూ ఉన్న విజయ్ మొహంలో తెలియని ఆశ్చర్యం. విషయం తెలుసుకుందామని విజయ్ కరుణ వెనకే వెళ్తాడు. బయటకు వచ్చిన కరుణ దూరంగా ఉన్న ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వెనక నుంచి విజయ్ కరుణ అని చాలా ప్రేమగా పిలుస్తాడు. ఆ మాటని కళ్ళు తుడుచుకొని చెప్పు విజయ్ అని బదులిస్తుంది కరుణ. అసలు ఏంటిదంతా, నాకేం అర్థం కావట్లేదు, ప్లీజ్ నువ్వైనా చెప్పు. విజయ్ని కౌగిలించుకొని గట్టిగా ఏడ్చేస్తుంది కరుణ. తన కన్నీటికి విజయ్ షర్ట్ మొత్తం తడిచిపోతుంది. తనని కంట్రోల్ చేసి కూర్చోబెట్టి అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. కరుణ పూసగుచ్చినట్టుగా ప్రతి విషయం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అన్నీ చెప్తుంది. వింటున్న విజయ్ కళ్ళు అగ్నిపర్వతాలే అవుతాయి. అంటే ఆ రోజు పబ్లో ఎవరైతే అమ్మాయిని మనం ఆకాష్తో పాటు చూసామో ఇప్పుడు అదే అమ్మాయిని ఆకాష్ ప్రేమిస్తున్నాడా? అవునని తలూపుతుంది. సో పబ్లో జరిగిన విషయం ఆకాష్కి తెలుసా? లేదని చెప్తుంది. మరి నువ్వైనా చెప్పొచ్చు కదా ఆకాష్కి. నేను చెప్పేలోపే మా నాన్న తన తెలివితేటలను ఉపయోగించి నన్ను ఈ నరకంలో పడేశాడు. You don't worry Karuna, once ఆకాష్కి cure అయ్యాక నేను మీతో పాటు ఇండియాకి వస్తాను. చిన్నగా మళ్ళీ మనం భూమిని ఆకాష్ని ఒకటి చేద్దాము. దానికి నాకు నీ హెల్ప్ కావాలి. తప్పకుండా చేస్తా విజయ్. కరుణ, నీకు బాధగా అనిపించట్లేదా నేను ఇలా మాట్లాడుతూ ఉంటే? ప్రేమించిన అబ్బాయిని ఇంకొక అమ్మాయికి దగ్గర చేయాలని నువ్వు నాతో సరే అంటున్నావు కదా. దానికి నవ్వుతూ, ప్రేమ అనేది రెండు వైపులా ఉండాలి, కానీ నాది వన్ సైడ్ లవ్. ఎప్పుడైతే మా నాన్న ఇలాంటి నన్ను తోలుబొమ్మలాగా చేశాడో ఆ రోజే నాకు నా మీద అసహ్యం వేసింది. మనస్ఫూర్తిగా ఒక అబ్బాయిని మనం ఇష్టపడుతున్నాము అంటే ఆ ప్రేమ వాళ్ళకి తెలియాలి, అంతేకాని ఇలాంటి అబద్ధపు నాటకాలు వేసి ఒకరిని దక్కించుకోవాలని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. అలా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ దేవుడు వాళ్ళని మనకి దూరం చేస్తూనే ఉంటాడు. నా విషయంలో కూడా అలానే జరిగింది. అయినా ఆకాష్ లాంటి మంచి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం. నా తలరాతలో మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ రాశాడు ఆ దేవుడు. నేనే ఎక్కువగా ఊహించుకొని మా నాన్న మాటలకి తల వంచి ఇలాంటి పనులు చేశాను. అప్పుడు నాకు తెలియలేదు, బట్ ఇప్పుడు తెలిసినా ఏమీ చేయలేకపోతున్నాను. భూమిది ఆకాష్ది స్వచ్ఛమైన ప్రేమ. విజయ్, ఆ రోజు పబ్లో జరిగింది వాళ్ళిద్దరిలో ఎవరికీ గుర్తులేదు, కానీ చూడు తిరిగి తిరిగి మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడేటట్టు ఆ దేవుడే చేశాడు. ఇన్ని రోజులు నేను భూమికి చేసిన అన్యాయానికి వాళ్ళిద్దరినీ మళ్ళీ కలిపి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను విజయ్. అందుకే నీకు హెల్ప్ చేయడానికి కూడా నేను వెనుకాడటం లేదు. I am very proud of you Karuna. ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్ నాకు దొరికినందుకు నేను నిజంగా చాలా సంతోషిస్తున్నా. Thank you Vijay. సరే కానీ అసలు మన ప్లాన్ ఏంటి అది చెప్పు ముందు. వాళ్ళిద్దరిని ఎలా కలపాలి? కాసేపు వాళ్ళక్కడ మాట్లాడుకొని లోపలికి వెళ్తారు. ఇలా రోజుకు వారాలు, వారాలు నెలలు అయ్యాయి. ఒకరోజు భాస్కర్ రావు గారు, అమ్మా భూమి, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. చెప్పండి నాన్న. అదే ఇంకొన్ని రోజుల్లో ఆకాష్ బాబు ఇండియాకి వస్తున్నాడు. నువ్వు ఏ నిర్ణయం అనేది ఇంకా తీసుకోలేదు. దాని గురించి ఏమైనా ఆలోచించావా? ఆలోచించాను నాన్న. అంటే మనం వేరే ఊరికి వెళ్ళిపోదామని అనుకుంటున్నావా? లేదు నాన్న. మరి మనం ఎక్కడికి వెళ్ళినా ఆకాష్ సార్కి చిటికలో పని నాన్న మనల్ని వెతకడం. అందుకే నేనొకటి ఆలోచించి అలానే చేయాలనుకుంటున్నాను. ఏంటమ్మా అది?
పెద్దవాళ్ళు అంటారు కదా నాన్న, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అని. అలాగే నా మీద సార్కి ఉన్న ప్రేమని ఆ ప్రేమతోనే తీసి ఆయనకి నేను శాశ్వతంగా దూరం అవ్వాలి. తల్లి, నువ్వు పడుతున్న బాధకి మళ్ళీ ఇలాంటివి అవసరమా చెప్పు? తప్పదు నాన్న. ఆయన లైఫ్లోకి కరుణగారు రావాలి. ఆయన మీరే అన్నారుగా ఒకసారి మన స్థాయిని చూసి మనం పెళ్లి చేసుకోవాలి. ప్రేమ దోమ అని ఆకాశానికి నిచ్చెన వేస్తే జీవితాలు ఇలానే ఉంటాయి అని మనసులో బాధని అణుచుకొని చెప్తుంది. నీ మనసు ఎలాంటిదో నాకు తెలుసు తల్లి, కానీ కూతురి కోసం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు నీ తండ్రి. నా తలరాతకి మీరు కారణం కాదు నాన్న, ఎక్కువగా ఆలోచించకండి, వెళ్ళి పడుకోండి అని తండ్రిని పంపించి ఒక్కటే బయట కూర్చుంటుంది. బావా, అక్క చాలా చేంజ్ అయ్యింది, తన మనసు రాయైపోయింది, మీతో తన రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలని చాలా ప్లాన్సే వేస్తుందని అంటుంది గీత ఆకాష్తో. Don't worry మరదల్, మీ అక్క ఎన్ని ప్లాన్స్ వేసినా తిరిగి తిరిగి నా దగ్గరికి రావాల్సిందే, నువ్వు కంగారు పడకు, నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు. సరే బావా, అక్కకి తెలిస్తే నన్ను చంపేస్తుంది. నీకు ఈ బావ మీద నమ్మకం లేదా? ఉంది, అందుకేగా అక్క లైఫ్ బాగుండాలని తనకి తెలియకుండా నీకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ని ఇస్తున్నాను అంటుంది గీత. That's my girl అని ఫోన్ కట్ చేస్తాడు ఆకాష్. భూమి తనతో మాట్లాడడం మానేసినా తనని పూర్తిగా అవాయిడ్ చేస్తోందని అన్న విషయం తెలిసిన ఆకాష్ వెంటనే గీత హెల్ప్ కోసం తనకి ఫోన్ చేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తాడు. ఆకాష్ ఎలాంటి వాడో తెలిసిన గీత ఓకే అని తనకి హెల్ప్ చేస్తుంది. ఇది అన్నమాట మ్యాటర్. కథ కొనసాగుతుంది. మరి భూమి అపార్థాలన్నీ కూడా ఆకాష్ తొలగిస్తాడా? భూమి ఆకాష్లు తమకు తెలియకుండానే పబ్లో జరిగిన విషయం గురించి విజయ్ కరుణలు ఇప్పటికైనా వాళ్ళకి చెప్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.